ప్రతి శనివారం యువకుడిని ఏడు సార్లు పాము ఎందుకు కాటు వేస్తుంది? ఎట్టకేలకే పేలుడు నిజం బయటపడింది. కేవలం నలభై రోజుల వ్యవధిలో ఓ యువకుడిని ఏడు సార్లు పాము కాటు వేసిందన్న వార్త అంతకుముందు చాలా చర్చనీయాంశమైంది. ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్ జిల్లాలోని సౌరా గ్రామానికి చెందిన వికాస్ ద్వివేది ఇరవై నాలుగు సంవత్సరాల వయసున్న ఈ కుర్రాడిని గత ఒకటిన్నర నెలలో ముఖ్యంగా ప్రతి శనివారం ఏడు సార్లు పాము కాటుకు గురయ్యాడు. ఇప్పుడు ఈ కేసు వాస్తవికత బయటపడింది. ఏడు సార్లు పాము కాటుకు గురైందని ఆ యువకుడు చెప్పడం అక్షర అబద్ధమని నిపుణుల సంఘం పేర్కొంది. యువకుడిని ఒకే ఒక్కసారి పాము కాటు వేసింది. ఆ తర్వాత కూడా పాములంటే భయపడి పదే పదే పాము కాటుకు గురయ్యాడు. యువకుడికి ఓఫిడియోఫోబియా, పాములంటే విపరీతమైన భయం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకే శనివారాల్లోనే పాము కాటు వేస్తుందని నిపుణుల కమిటీ ముందు వికాస్ చెప్పాడు. జూన్ రెండవ తేదీ సాయంత్రం వికాస్ మొదటిసారి పాము కాటుకు గురయ్యాడు. ఘటన జరిగిన వెంటనే వికాస్ను సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. త్వరగా కోలుకున్న వికాస్ ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి జూలై ఆరు వరకు ఆ యువకుడిని మరో ఐదు సార్లు కాటు వేసింది పాము. నాలుగోసారి కాటుకు గురైనప్పుడు వికాస్ను ఇల్లు వదిలి వేరే చోట నివసించవచ్చ నివసించమని సలహా ఇచ్చారు. రాధానగర్లోని అత్త ఇంటికి వెళ్లిన వికాస్ను ఐదోసారి పాము కాటు వేసింది. తల్లిదండ్రులు భయపడి ఇంటికి తీసుకొచ్చారు. దీని తర్వాత కూడా రెండుసార్లు పాము కాటుకు గురై గురయ్యారు గురైన అనుభవం వికాస్కు ఎదురైంది. కుమారుడి చికిత్స కోసం కుటుంబ సభ్యులు జిల్లా మెజిస్ట్రేట్ను ఆశ్రయించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఘటనను అసాధారణంగా అభివర్ణించిన జిల్లా మెజిస్ట్రేట్ వైద్యులు, అటవీ అధికారులు, నిర్వాహకులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసి దర్యాప్తునకు ఆదేశించారు. కేసును సీరియస్గా తీసుకున్న దర్యాప్తు కమిటీ ఆ యువకుడు ఓఫిడియోఫోబియాతో బాధపడుతున్నట్లు గుర్తించారు. అంటే పాములంటే యువకుడికి భయం. అందుకే ఒకసారి కాటు వేయడంతో మళ్లీ మళ్లీ అదే అనుభవం ఎదురైనట్లు విచారణ నివేదికలో తెలిసింది. అయితే పాము కాట్లు ఎలా వచ్చాయి అన్నది మాత్రం తెలియడం లేదు.